Graduate ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్కు ఏర్పాట్లు సాగుతున్నాయి. ఉమ్మడి Warangal జిల్లాలో సిబ్బందికి పోలింగ్ సామగ్రిని అధికారులు అందిస్తున్నారు. ఈసారి బరిలో యాభై రెండు మంది అభ్యర్థులు ఉండటంతో బ్యాలెట్ పేపర్ భారీగా ఉంది. పోలింగ్ సామగ్రి డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో సిబ్బంది నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
పోలింగ్కు సంబంధించి సమాయత్తమవుతున్నారు. జిల్లా యంత్రాంగం అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల వద్ద ఉన్నారు. ఇప్పటికే సిబ్బంది ఇక్కడికి చేరుకొని తమకు కేటాయించినటువంటి బూత్లకు సంబంధించిన మెటీరియల్ తీసుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఉమ్మడి Warangal జిల్లాకు సంబంధించి ఆరు జిల్లాలు, అటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు జిల్లా, హన్మకొండ, Warangal, మహబూబాబాద్, జనగామ ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ ఆయా జిల్లా కేంద్రాలలో కొనసాగుతుంది. ప్రస్తుతం మనం హన్మకొండ జిల్లాకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఉన్నాము. ఇప్పటికే పోలింగ్ సిబ్బంది డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలకు చేరుకొని వాళ్లకు కేటాయించినటువంటి బూత్లకు సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా తీసుకుంటున్నారు. ఈసారి యాభై రెండు మంది అభ్యర్థులు పోటీలో ఉండడంతో అయితే జంబో బ్యాలెట్ పత్రాలు ఉన్నాయి. ఈ బ్యాలెట్ పత్రాలు పట్టడానికి జంబో బ్యాలెట్ బాక్సులను కూడా అధికారులు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నాము అన్ని డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో ఇప్పటికే సిబ్బందికి ఇటు డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ఆ సిబ్బందికి ఇచ్చినటువంటి ఆ యొక్క డిస్ట్రిబ్యూ మెటీరియల్కి సంబంధించి అంతా కూడా క్రాస్ చెక్ చేసుకొని వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళకు వచ్చినటువంటి మెటీరియల్ సంబంధించినటువంటి లిస్టును లిస్ట్ అవుట్ చేసుకొని అనంతరము లంచ్ తర్వాత ఇక్కడ నుంచి పోలింగ్ కేంద్రాలకు తరలుతారు. పోలింగ్ కేంద్రాలకు వెళ్ళడానికి ముఖ్యంగా ఆ ఎస్కాట్ ప్రత్యేక వాహనాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాట్ల అనంతరము లంచ్ చేసుకొని ఇక్కడ నుంచి పోలీస్ ఎస్కాట్ మధ్యలో వెళ్తారు. ఇక్కడ కొంతమంది సిబ్బంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం, ఆ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ అయిందా? ఏమేమి మెటీరియల్స్ వస్తాయి? ఎన్ని రకాలు ఉంటాయి stationery?
Ballot boxes, ballot papers and ఇంకా ఆల్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకున్నాము, మేము కలెక్ట్ చేసుకున్నాము. ఆఫ్టర్ లంచ్ ఎవరి పోలింగ్ స్టేషన్స్కి వాళ్ళు వెళ్తాము.
మేడం, అంటే అంటే డిస్ట్రిబ్యూషన్ చేసిన అన్ని కూడా మీరు క్రాస్ చెక్ చేసుకుంటారా?
చెక్ చేసుకుంటాము, లిస్ట్ అవుట్ చేసుకుంటాం. తర్వాత ఏమన్నా రాని మెటీరియల్ ఉంటే మళ్ళీ మాకు మా ఎస్ఓస్ ఉంటారు, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ఓకే, అంటే సఫిషియంట్ సిబ్బంది ఉన్నారా మేడం? అంటే మీ మీ బూత్?
సఫిషియెంట్ సిబ్బంది ఉన్నారు. ఇన్ కేస్ ఎక్స్ట్రా ఉన్నా కూడా వేరే సిబ్బందిని మాకు అలాట్ చేయడం కూడా జరుగుతుంది.
ఓకే మేడం, అంటే ఇక్కడ మీరు ఇక్కడ నుంచి వెళ్ళాక ఎస్కాట్ ద్వారా బస్సులో వెళ్తారు, అంటే నైట్ స్టే చేయడం కానీ రేపు పోలింగ్ అవన్నీ కూడా ఏర్పాట్లకు సంబంధించి ఎలా ఉన్నాయి?
అన్నీ ఆల్రెడీ జరిగిపోయినాయి. ఇప్పుడు కన్సర్న్ వాళ్ళు ఎవరి ప్లేస్లకి వాళ్ళు వెళ్తారు. ఇన్ కేస్ అక్కడ ఏమన్నా అరేంజ్మెంట్స్ లోపం ఉన్నా కూడా మనకి కన్సర్న్ సార్ వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగితే ఇంకా అరేంజ్ చేస్తారు.
అంటే బ్యాలెట్ పేపర్, బ్యాలెట్ బాక్స్ కాకుండా స్టేషనరీకి సంబంధించి ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి మేడం మేజర్గా యూజ్ అయ్యేటి అక్కడ కొన్ని?
మన కోటు వేయడానికి వాయిలెట్ కలర్ స్కెచ్ ఉంటుంది, అది మెయిన్ ఇంపార్టెంట్, అది సప్లై చేశారు. అండ్ ఇంకా ఆల్ డాక్యుమెంట్స్, పేపర్స్ అన్ని అన్ని కూడా ఇచ్చారు. Ink, indelible ink for left hand middle finger.
అది మనం చూస్తున్నాము. ఆ ఓటు ఓటరు ఓటు వేయడానికి లోపలికి వచ్చినప్పుడు ఓటరుకు సంబంధించినటువంటి అన్ని మెటీరియల్స్ను మేము కలెక్ట్ చేసుకున్నాము. ఇవన్నీ కూడా క్రాస్ చెక్ చేసుకున్నాక లంచ్ ఆఫ్టర్ మేము ఇక్కడ నుంచి పోలీస్ ఎస్కాట్లు స్పెషల్ వాహనాల ద్వారా మేము పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటాము. అక్కడ కూడా ఏర్పాట్లు ఉంటాయి. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మెటీరియల్ విషయంలో కానీ సిబ్బంది విషయంలో అడిషనల్గా ఉంచారు. దాంతో అయితే సిబ్బంది సఫిషియెంట్గా అటెండెన్స్ కూడా ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మొత్తానికి మరి కాసేపట్లో ఆ డిస్ట్రిబ్యూషన్ పూర్తవుతుంది. అనంతరం క్రాస్ చెక్ చేసుకొని లంచ్ తర్వాత ఈ ఇక్కడ నుంచి అన్ని జిల్లా కేంద్రాల నుంచి పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్తారు. ఇది గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ కాబట్టి ముఖ్యంగా ప్రాధాన్యత క్రమంలో ఉంటుంది. యాభై రెండు మంది అభ్యర్థులకు సంబంధించి అందరికీ ఓటు వేసే అవకాశం ఉంటుంది కాబట్టి కొంత పోలింగ్కు సమయం కూడా పడుతుంది అది అనే అంచనా ఉంది అధికారులకు. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే పూర్తిగా జరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే సజావుగా ప్రక్రియ సాగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా సిచ్యువేషన్. Over to you.